Hi guys, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటి అంటే గ్రీన్ చికెన్ దమ్ బిర్యానీ అనమాట. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా మంచిగా ఉంటుంది. ఒకసారి అయితే ఇలా చేయండి, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే ఒక గుప్పెడు కొత్తిమీర అనమాట మిక్సీ జార్లో వేసుకున్నాను. అంతే, ఒక రెండు గుప్పెళ్ళు పుదీనా. మీకు కొంచెం పుదీనా టేస్ట్ ఎక్కువ ఇష్టము అనుకుంటే ఒక మూడు కట్టలన్నా వేసుకోవచ్చు. నేను రెండు కట్టలు వేసాను అనమాట. నాకు రెండు కట్టలు కలిపి ఒక గుప్పెడు గుప్పెడు అయితే వచ్చాయి, అందుకనే రెండు గుప్పెళ్ళు అయితే పుదీనా వేసాను. ఒక కట్టేమో కొత్తిమీర వేసాను. పచ్చిమిర్చి ఒక ఐదారు మన స్పైసీకి తగ్గట్టు, అంటే పచ్చిమిర్చి వేస్తాము, కారం అసలు వేయము, దాన్ని బట్టి చూసుకొని మొత్తం పచ్చిమిర్చి వేసుకోండి. పేస్ట్లో పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాక చికెన్ అయితే నేను స్కిన్ తీసుకున్నాను, మీ స్కిన్ లేకుండా తీసేసుకోవచ్చు అనమాట. ఇందులో సాల్ట్, బిర్యానీ మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక two to three tablespoons దాకా ఆయిల్ వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే చికెన్కి మొత్తం ఉప్పు, కారాలు, ఇవన్నీ మసాలాలు, కారం వేయలేదు కదా, మసాలాలు ఇవన్నీ మంచిగా పట్టించేయాలన్నమాట. అసలు కారం అనేది వేయము, ఓన్లీ ఆ పచ్చిమిర్చి ఆ పేస్ట్ వల్ల అయితే స్పైసీ అంతా వస్తుందన్నమాట. అల్లం టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను నేను. మంచిగా మిక్స్ చేసేసుకుందాం. అల్లం పేస్ట్ కూడా మిక్స్ చేసేసుకున్నాక ఆల్రెడీ మనం ఒకసారి మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం కదా పుదీనా, ఆ పేస్ట్ మొత్తం తీసుకొచ్చుకొని మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలన్నమాట. పేస్ట్ మొత్తం వేసి కొంచెం అవసరమైతే ఆ పుదీనా మిక్సీలో వాటర్ కూడా వేసి కలిపి ఇందులో వేసేసుకోవచ్చు. కొంచెం వాటరిష్గా ఉంటుంది కదా అట్లా. ఇప్పుడైతే పెరుగు two tablespoons or three tablespoons దాకా పెరుగు అనమాట. మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు వేసేసుకోండి. నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను, నాకు కరెక్ట్గా త్రీ అయితే సరిపోతుంది. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. నేను మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా అయితే పక్కన పెట్టుకుంటున్నాను. మీకు టైం లేదంటే అంతే డైరెక్ట్గా పొయ్యి మీద కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా మిక్స్ చేసుకున్నాక మనం ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టి ఇప్పుడు నేనైతే నిమ్మరసం కలుపుతున్నాను అనమాట. నిమ్మరసం కలిపి స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఒక ఉడుకు రానివ్వాలన్నమాట. నిమ్మరసం మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకున్నాక అప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఇట్లా ఉడికించుకుంటున్నాను అనమాట. సిమ్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకుందాం. ఆ స్మెల్ అనేది కొంచెం పుదీనా వీటికి పచ్చవాసన ఉంటుంది కదా, అది అనేది పోయేదాకా అంతే. నేను ఇక్కడ వాటర్ పోసాను. మనం రైస్ ఒక హాఫ్ గ్లాస్ అంటే గ్లాస్ వేసుకొని ఒక హాఫ్ అయితే వేసాను అనమాట. దానికి నేను వాటర్ పోసుకున్నాను, అంటే నేను టూ అండ్ హాఫ్ వాటర్ అయితే పోసాను అనమాట. కాకపోతే ఆ క్లిప్ అనేది మిస్ అయింది, వాటర్ పోసుకొని ఆయిల్ వేసుకునే క్లిప్ మిస్ అయింది అనమాట. అందుకని ఇంకా అది చూపిస్తున్నాను. బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. ఆ వాటర్లో మరుగుతుంది అన్నప్పుడు మనం రైస్ అనమాట హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసేసుకోవాలి. అంతే. సాల్ట్ కూడా వేసాను నేను ఆల్రెడీ క్లిప్లో చూసారు కదా, సాల్ట్ కూడా వేసేసుకున్నాను. కల్లుప్పు అయితే వేసాను, మీరు నార్మల్ దన్నా వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకొని మనం ఉప్పు సరిపోయింది అనుకున్నాక మరుగుతున్నప్పుడు రైస్ కూడా వేసుకొని మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఉడికించాక మనం టూ are three బ్యాచ్ల్లో మనం దమ్ అయితే పెట్టుకుంటాం. ఈ చికెన్ కూడా కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఉడికాక ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ నేను వేయించిన క్లిప్ అయితే చూపించలేదు, ఎందుకంటే అందరికీ తెలిసిందే కదా ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా వేయించుతాము ఏంటి అనేది, అందుకనైతే చూపించలేదన్నమాట. ఇప్పుడైతే దమ్ బిర్యానీ మనం రైస్ అయితే కుక్ అయిందనమాట. ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యాక తీసాను నేను. మనకి రైస్ ఇలా పలుకు పట్టుకుంటే తెలిసిపోతుంది అనమాట, ఇరిగితే మంచిగా కుక్ అయినట్టు. ఇప్పుడైతే దమ్ బిర్యానీ అదే ఒక లేయర్ వేసుకున్నాక ఇంకొక లేయర్ మీద మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర అంతే వేసుకొని సెకండ్ లేయర్ కూడా వేసుకోవాలి. అది నైంటీ పర్సెంట్ దాకా వేసుకోవాలన్నమాట. దీనికి ఫస్ట్ లేయర్కి సెకండ్ లేయర్కి టెన్ పర్సెంట్ డిఫరెంట్ అయితే ఉంటుంది, డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట రైస్ ఉడికించుకునే దాంట్లో. ఇట్లా వేసుకొని మంచిగా దమ్ పెట్టేసుకోవడమే. ఇప్పుడు లాస్ట్ లేయర్లో మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ అంతే కొత్తిమీర పుదీనా వేసేసుకొని నెయ్యి అనమాట. నేనైతే వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేస్తున్నాను. బ్రౌన్ ఆనియన్స్ వేసాక నెయ్యి వేసుకొని అప్పుడు కొత్తిమీర అయితే వేసుకుందాము. నేను నెయ్యి ఒక స్పూన్ దాకా అయితే వేసుకున్నాను అనమాట. మీరు కొంచెం తగ్గించన్న వేసుకోవచ్చు, నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేదు అనుకుంటే, లేదంటే ఇలా అన్న వేసుకోవచ్చు. నెయ్యి అయితే వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట, ఆ ఫ్లేవర్ అదంతా బాగుంటుంది. మీకు ఇష్టం లేదు అంటే స్కిప్ చేసేసుకోవచ్చు. తర్వాత ఇంకా కొత్తిమీర పుదీనా వేసుకొని మంచిగా దమ్ పెట్టేసుకోవడమే అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ దాకా దమ్ పెట్టేసుకొని కరెక్ట్గా టైం హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది, ఎక్కువ కూడా పట్టదు, మళ్ళీ అడుగంటుతుంది అనమాట. కాబట్టి హాఫ్ అన్ అవర్ దాకా పెట్టేసుకొని మళ్ళీ దీన్ని కట్టేసుకున్నాక ఇంకొక ట్వంటీ మినిట్స్ అట్లా వదిలేసాక అప్పుడు ఓపెన్ చేస్తే బిర్యానీ రిజల్ట్ అయితే ఇదనమాట. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది, ఎమ్మీగా టేస్టీగా ఉందన్నమాట. పీస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. ఒకసారి గ్రీన్ పీస్ దమ్ బిర్యానీ అయితే ఇలా ట్రై చేసేసేయండి నా స్టైల్లో. ఎలా అనిపించింది రెసిపీ, బాగుందా లేదా అనేది కూడా కమెంట్ చేసేసేయండి. ఫస్ట్ టైం చూసినట్టయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి తెనాలి పిల్ల ఛానల్ని. ఓకే, సైనింగ్ ఆఫ్ మీ భార్గవి. ఓకే, బాయ్, వెళ్ళొస్తాను.